సుదీర్ఘకాలం తర్వాత ఇరవై రెండు మాసాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పాలక మండలి లేక గ్రామాల్లో ఒక భిన్నమైనటువంటి వాతావరణం, అనేక సమస్యలతో గ్రామాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల గ్రామాల్లో పాలక మండలి లేక ప్రజల పాలన చాలా కుంటుపడ్డటువంటి వాతావరణం. మళ్ళీ ఇరవై రెండు మాసాలుగా గ్రామాల్లో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో మళ్ళీ పాలక మండలు నూతన పాలక మండలిలో ఏర్పాటు చేసుకుని ఒక నూతన ఉత్సాహంతో ఇవాళ యువకులు గ్రామాల్లో నిజంగా యువ రక్తంతో ఇవాళ గ్రామాల్లో గ్రామ పంచాయతీ పంచాయతీ గ్రామ సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచులుగా యువకులంతా బయలుదేరి ఇవాళ అనేక పాలక మండలిలో కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి.
ఏమైంది మనం మొన్నటిదేనా అది? ఆ మొన్నటిదే.
ముఖ్యంగా పంచాయతీలో పంచాయతీ గ్రామ సర్పంచ్కి చాలా చారిత్రక నేపథ్యం ఉన్నటువంటిది. ఇది గ్రామ పంచాయతీ గ్రామాల్లో గ్రామ పంచాయతీ తీర్మానం అంటే అది ఒక పార్లమెంటు తీర్మానంతో సమానం. ఇది చిన్నది కాదు. ప్రతి రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వం ఎట్లనో, కేంద్రానికి కేంద్ర ప్రభుత్వం ఎట్లనో, స్థానిక ప్రభుత్వం.
నీ అవధి చేయరా బరే. మంచి మోసం కొడతారు.